హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర Ertiga ఉందండి, vdi 2017 model చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ గ్రోత్ పెంచడానికి కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి సంబంధించి ఉంటాయండి. ఇది మళ్ళీ ఏంటంటే టైంపాస్ కాల్స్ చేయకండి, ఫోటోస్ అడగకండి ప్లీజ్.
ఫస్ట్ బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి. వెహికల్ కండిషన్ కూడా మీకు లోపల ఎట్లా ఉందో చూపిస్తాను. స్మార్ట్ హైబ్రిడ్ vdi ఇది. ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి. స్కిప్ మాత్రం చేయకండి, స్కిప్ చేస్తున్నారు. ఇట్లా ఉందండి వెహికల్ లోపల ఇంటీరియర్ నీట్గా ఉంది, వెహికల్ బాగుంది. రూఫ్ చూసుకోవచ్చు ఇట్లా మీరు, ఇట్లా ఉంది రూఫ్. ఇక్కడ బయట చూడొచ్చు, ముంగట బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఏదైనా చేంజ్ ఉంటే చేంజ్ అయినా చెప్తానండి నేను మాత్రం. ఇది ఓకే, డీజిల్ వర్షన్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది వెహికల్ చూడండి. లోపల ఒకసారి జాక్ పాన రాడి అన్నీ చూపిస్తాను. ఇందులో ఉన్నాయండి ఇవి, చూసుకోవచ్చు. టైర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. ముంగ టైర్లు ఇట్లా ఉన్నాయండి, చూసుకోవచ్చు. వీల్ క్యాప్స్ ఉన్నాయి, నేను చూపిస్తా చూడండి ముందు ఒకసారి. ఈ టైర్లు మాత్రం బాగున్నాయండి, 80% వరకు ఉంటాయి టైర్లు, చూసుకోవచ్చు. మీకు బీడింగ్ కూడా చూపిస్తాను. వెనక టైర్ మాత్రం ఇది చాలా తక్కువ ఉందండి, ఇది ఖచ్చితంగా వేసుకోవాల్సిందే టైర్ మాత్రం. ఛానల్కు చాలా సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను పెట్టే వీడియోలన్నీ ఓన్లీ తెలంగాణకు సంబంధించినవి ప్లస్ ఒరిజినల్ వెహికల్స్ మాత్రమే పెడతాను. ఇది కూడా టైర్ వేసుకోవాల్సిందేనండి, ఇది వాంటాడు. ముంగట మీకు బానర్ తీసి చూపిస్తా చూడండి. వెహికల్ ఎట్లా ఉందో మీకు కూడా అర్థమవుతుంది. ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అయిందని చెప్తాను మీకు కూడా. చూడొచ్చండి, ఇక్కడ బీడింగ్ తీసి ఉంది, వెళ్తలేదు. ఇక్కడ టైట్ ఉంది, ఇక్కడ అతుక్కపోయింది.
ఇది కూడా చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఇవి టోటల్. ఇది కూడా చూసుకోవచ్చండి మీరు. ఇక్కడ కూడా చూడండి, గ్లాస్ కూడా చూపిస్తా చూడండి మీకు. స్కిప్ చేయకండి, స్కిప్ చేయడం వల్ల గ్రోత్ అనేది రాదు. మీకు నాలుగు నాలుగు చూపిస్తాను ఖచ్చితంగా, చూడండి. చూసే వాళ్ళ కూడా మీకు కూడా తెలుస్తుంది కదా వెహికల్ ఎట్లా ఉంది, అది కండిషన్ ఎట్లా ఉందో తెలుస్తుంది. ఇంజన్ స్టార్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఫొటోస్ మాత్రం అడగకండి. చిన్న చిన్న టచ్ అప్లు మాత్రం ఉన్నాయండి దీనికి. ప్రతి వెహికల్ ఖచ్చితంగా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇప్పుడు రీడింగ్ చూపిస్తా చూడండి మీకు. లైట్స్ ఆన్ చూద్దాం. ఇది రీడింగ్ అండి, ఇది ఉంది రీడింగు. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. లైటింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. ఇది ఫేడ్ కూడా ఏం కాలేదు. ఇది కూడా ఓకేనండి. ముంగటి గ్లాస్ మాత్రం చేంజ్ అయిందండి, ప్లస్ బ్రేక్ అయింది కూడా. ఇది కూడా ఇక్కడ ఏర్పడుతుంది కావచ్చు మీకు కూడా. ఇది మాత్రం చేంజ్ అయింది, ప్లస్ ఇక్కడ గ్లాస్ కూడా బ్రేక్ అయింది, చూపిస్తున్నా అది కూడా మీకు ఖచ్చితంగా. ఇది బి సిరీస్ ఉందండి, ఓకేనా. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్ ఉంది బి సిరీస్ టోటల్. ఇది కూడా అంతే ఉంది.
ఇది కూడా బీ సిరీస్ అండి. ఇది ఇక్కడ ఉంది. స్టెఫ్నీ ఉందా నేను చూసి చెప్తాను మీకు కూడా. ఇది కూడా బీ సిరీసే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా బీ సిరీస్ అండి. డిక్కీ నుంచి బానెట్ వరకు ఏది కూడా చేంజ్ లేదు. ఒకటి గ్లాస్ ఒకటి మాత్రం చేంజ్ అయింది, ఇది మాత్రం కన్ఫామ్. ఇది స్టెఫినీ ఉందో అలా చూద్దాం. స్టెఫినీ ఉంది కానీ చాలా తక్కువ ఉందండి. స్టెఫినీ చూసుకోవచ్చు మీరు. ఇది కూడా గ్లాస్ ఒకటి తప్ప ఏది చేంజ్ కాలేదు, రిప్లేస్ ఏం చేయలేరు.
ఇందాక చూపించిన వెహికల్ అండి, 2017 మోడల్ VDI అండి. దీనికి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 8,30,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు అండి ఇది.